ఓం నమః శివాయ. ఈరోజు నాలుగవ రోజు పారాయణలో భాగంగా చంచుల ప్రార్ధించగా బ్రాహ్మణుడు ఆమెకు శివపురాణమును సంపూర్ణముగా వినిపించుట, కాలగమనమున పార్థివ శరీరమును వీడి ఆమె శివలోకమునకు వెళ్ళుట, పార్వతికి సఖి అయి సుఖముగా నుండుట. బ్రాహ్మణుడు ఇట్లు నుడివెను: వనిత, పరమేశ్వరుడగు పరమశివుని కృప వలన వైరాగ్యముతో కూడిన ఈ శివపురాణ గాథను వింటివి. నీలో సమయానుగుణముగా చైతన్యము కలిగినది. బ్రాహ్మణ పత్ని, నీవు భయపడవలదు. శంకరుని శరణు పొందుము. ఆ స్వామి కృపచేత సకల పాపములు అప్పటికప్పుడు నశించును. శివుని కథ కీర్తితో కూడినది. ఆ పరమేశ్వర మహిమను వర్ణించెదను. దాని వలన నిరంతరము సుఖమునసుగు ఉత్తమగతి ప్రాప్తించును. శంకరుని ఉత్తమమైన కథను వినుట వలననే నీకు పశ్చాత్తాపము కలిగినది. నీ బుద్ధి నిష్కల్మషమైనది. దానితో పాటు నీ మనస్సులో విషయముల ఎడల వైరాగ్యము కలిగినది. పాపము చేయు పాపులకు అన్నింటికంటే గొప్ప ప్రాయశ్చిత్తము పశ్చాత్తాపమే. అందరికీ పశ్చాత్తాపమే సకల పాపముల శోధకమని సత్పురుషులు తెలిపిరి. పశ్చాత్తాపమే పాపములను పరిశుద్ధమనరించును. పశ్చాత్తాపపడువాడే నిజమునకు తన పాపములకు ప్రాయశ్చిత్తమనరించుకొనును. సకల పాప కల్మష హరణమునకు సత్పురుషులు ప్రాయశ్చిత్తమును ఉపదేశించిరి. అదంతయును ప్రాయశ్చిత్తముతోనే సంపన్నమగును. విధి విధానముగా ప్రాయశ్చిత్తమనరించిన పురుషుడు నిర్భయుడగును. తాను చేసిన చెడు పనులకు పశ్చాత్తాప పడకపోయినచో అట్టి వానికి ఉత్తమగతులు ప్రాప్తించవు. తన కర్మలకు హృదయపూర్వకముగా పశ్చాత్తాపము పొందువాడు తప్పక ఉన్నత లోకములను పొందుటలో భాగస్వామి కాగలడు. ఇందులో సంశయము లేదు. శివపురాణ గాథను వినినచో కలుగు చిత్తశుద్ధి ఏ ఉపాయము చేతనూ కలుగదు. అద్దమును శుభ్రముగా చేయగా నిర్మలమైనట్లు శివపురాణ కథ వినుట వలన చిత్తము మిగుల కల్మషరహితమగును. ఇందులో సందేహము లేదు. మానవుల పవిత్ర హృదయములందు జగన్మాత పార్వతీమ తల్లితో కూడి పరమశివుడు విరాజమానుడైయుండును. దీని వలన ఆ విశుద్ధ ఆత్మ శ్రీ సాంబ సదాశివుని స్థానమును పొందును. ఈ ఉత్తమ కథా శ్రవణము సకల మానవులకు కళ్యాణకారకమైన బీజము. అందువలన యథోచితముగా దీనిని ఆరాధించవలను, సేవించవలను. ఇది పుట్టుకానడి బంధరూపమగు రోగమును నశింపచేయును. పరమశివుని పవిత్రగాథను విని హృదయమునందు నిలుపుకొని దానిని మననము నిధిధ్యాసనము చేయవలెను. దీని వలన సంపూర్ణముగా చిత్తశుద్ధి కాగలదు.
మనసు పరిశుద్ధమగుట వలన ఆ స్వామి యొక్క ఇరువురు పుత్రులతో కూడిన శివభక్తి నిశ్చితముగా ప్రకటితమగును. తదుపరి మహేశ్వరానుగ్రహము చేత దివ్యముక్తి ప్రాప్తించుననుటలో సందేహము లేదు. ముక్తి చేత వంచితుడైన వాడు పశువు అని తలంచవలెను. వాని చిత్తము మాయాబంధమునందు ఆసక్తమయుండెను. అతడు నిశ్చితముగా సంసారబంధము నుండి ముక్తుడు కాగలడు. ఓ బ్రాహ్మణ పత్ని, నీవు మనస్సు నుండి విషయములను తొలగించుము. భక్తిభావముతో భగవంతుడగు చంద్రశేఖరుని పావనగాథను వినుము. పరమాత్ముడగు శంకరుని గాథను వినుట వలన నీ చిత్తము పరిశుద్ధమగును. దీని వలన మోక్షప్రాప్తిను కలుగును. పరమశివుని చరణారవిందములను భజించువానికి ఒకే జన్మలో ముక్తి కలుగును. ఇది సత్యము. నేను సత్యమును చెబుతున్నాను. సూత మహర్షి ఇట్లు చెప్పెను. శౌనక, శివభక్త శిరోమణియగు ఆ బ్రాహ్మణుడు ఇట్లు చెప్పి మౌనమును వహించెను. ఆయన హృదయము కరుణార్ద్రమయ్యను. నిష్కళంకమైన మనసు కలిగిన ఆ మహానుభావుడు శివధ్యాన నిరతుడయ్యను. అప్పుడు బిందుగుని పత్నియగు చెంచుల మనస్సు ఆనందడోలికలలో ఊగుచుండెను. బ్రాహ్మణుని ఉపదేశమును విని ఆమె నేత్రములలో ఆనంద బాష్పములు తొణికిసలాడుచుండెను. ఆ బ్రాహ్మణ పత్నియగు చంచుల ఆనందాతిరేక హృదయముతో ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుని పాదములపై పడి వినయభావముతో చేతులు జోడించి బొంగురుబోయిన గొంతుకతో శివభక్తుడగు బ్రాహ్మణ శ్రేష్ఠునితో ఇట్లు నుడివెను. చంచుల ఇట్లు నుడివెను: బ్రాహ్మణదేవ, శివభక్త శిరోమణి స్వామి, మీరు ధన్యులు, నిరంతరము పరోపకారమునందు నిరతులు, శ్రేష్ఠులైన సత్పురుషులలో ప్రశంసార్హులు. సాధుపుంగవ, నేను నరకమును సముద్రములో మునిగిపోవుచున్నాను. దయతో నన్ను ఉద్ధరింపుడు, తరింపచేయుడు. పౌరాణిక అర్ధతత్వముతో నిండినట్టి సర్వాంగ సుందరమైన శివపురాణ గాథను వినిన నా మనస్సును వైరాగ్యము కలిగినది. ఈ శివపురాణమును వినవలైనను ఉత్కంఠ శ్రద్ధ నా మనస్సులో అంతకంతకు అధికమవుచున్నది. సూతుడు ఇట్లు పలికెను. ఇట్లు పలికి చేతులు జోడించి ఆ బ్రాహ్మణులకు ప్రణమిల్లి అతని అనుగ్రహమునకు ఆమె పాత్రురాలయ్యను. ఆ శివపురాణమును వినవలనను కోరిక ఆమెలో క్షణక్షణము వృద్ధి చెందుచుండెను. అందువలన ఆమె ఆ బ్రాహ్మణోత్తముని సేవలో తత్పరురాలై అచటనే వసింపసాగెను. తదుపరి శివభక్తులలో శ్రేష్ఠుడు, పరిశుద్ధ మనస్కుడు అయిన ఆ బ్రాహ్మణదేవుడు అదే స్థలములో శివపురాణ ఉత్తమ కథను ఆమెకు వినిపించెను. ఈ విధముగా గోకర్ణమును ఆ పుణ్యక్షేత్రమునందు ఆ బ్రాహ్మణోత్తముని చేత పరమపద ప్రదాతయగు శివపురాణ గాథను ఆమె వినెను. అది భక్తి జ్ఞాన వైరాగ్యములను పెంపొందించున్నది, ముక్తిదాయకము. మహోన్నతమగు ఆ కథను విని ఆమె మిగుల కృతార్థురాలయ్యను. ఆమె చిత్తము శీఘ్రముగానే పరిశుద్ధమయ్యను. పరంధాముడగు శివుని సగుణ రూపము ఆమె మనస్సు చేత ఆరాధించబడుచుండెను. ఇట్లు భగవంతుడగు పరమశివుని యందు మనస్సును లగ్నము చేసి ఆమె పరమ పవిత్రురాలయ్యను. పరమశివుని సచ్చిదానందమయ స్వరూపమును ధ్యానించుట ప్రారంభించెను. భక్తి జ్ఞాన వైరాగ్యములతో కూడియుండెను.
తరువాత ఆయుష్ ముగిసిపోగా ఏ విధమైన కష్టము లేకుండా సునాయాసముగా ఆమె తన శరీరమును వదిలెను. ఇంతలో త్రిపురారి భగవంతుడగు శంకరుని చేత చంప పంపబడిన దివ్య విమానమొకటి వేగముగా అచటకు వచ్చెను. అది దేవగణములతో కూడియుండెను. రకరకములైన సౌందర్య సాధనములతో శోభిల్లుచుండెను. శ్రేష్ఠులైన పారిషదులు చంచులను ఆ విమానము మీద ఆసీనురాలను చేసి శివపురమునకు తీసుకుని వెళ్ళిరి. ఆమెలోని మాలిన్యములన్నీ తొలగిపోయినవి. ఆమె దివ్యరూపమును ధరించిన దివ్యాంగనగా రూపొందెను. దివ్యమైన ఆమె అవయములు ఆమె శోభను ఇనుమడింప చేయుచుండెను. మస్తకమునందు అర్ధచంద్ర ఆకారము కల కిరీటమును ధరించి ఉండెను. గౌరవర్ణము గల ఆ దేవి శోభలొలికడి దివ్యాభరణముల చేత విభీషితురాలై ఉండెను. కైలాసమును చేరి సనాతన దైవము త్రినేత్రధారియగు మహే మహాదేవుని దర్శించెను. ముఖ్యులైన దేవతలందరూ ఆమె సేవయందు నిరతులై ఉండరి. గణేశుడు, భృంగి, నందీశ్వరుడు, వీరభద్రుడు మొదలగు వారు ఆ తల్లి సేవలో అచట భావం భక్తి భావముతో ఉపవిష్టులై ఉండరి. వారి అవయవ కాంతులు కోట్ల కొలది సూర్యులతో సమానముగా ప్రకాశించుచుండెను. కంఠమునందు నీలవర్ణముతోనున్న గుర్తు శోభాయమానమగుచుండెను. ఐదు ముఖములు, ప్రతి ముఖమునందు మూడేసి నేత్రములు దేదీప్యమానములగుచుండెను. మస్తకమునందు అర్ధచంద్రాకార మకుటము విరాజిల్లుచుండెను. ఆ స్వామి తన వామాంగ భాగమున గౌరీదేవిని కూర్చునబెట్టుకొనెను. ఆమె విద్యుత్ పుంజము వలె ప్రకాశించుచుండెను. గౌరీపతియగు మహాదేవుని కాంతులు కర్పూరము వలె గౌరవర్ణ విలసితములు. ఆ స్వామి శరీరమంతయు తెల్లని భస్మముతో భాసిల్లుచుండెను. తెల్లని వస్త్రములు ధరించి ఉండెను. ఈ విధముగా మహోజ్వలుడైన భగవంతుడగు శంకరుని దర్శించి ఆ బ్రాహ్మణ పత్ని చంచుల మిక్కిలి ప్రసన్నురాలయ్యెను. అత్యంత ప్రేమతో మిగుల ఉత్కంఠతతో భగవంతునికి మాటిమాటికి నమస్కరించుచుండెను. తదుపరి చేతులు జోడించి అత్యంత ప్రేమానందములతో వినీత అయి నిలుచుండెను. ఆమె నేత్రముల నుండి ఆనంద భాష్పములు ఎడతెగకుండా స్రవించుచుండెను. శరీరమంతయు రోమాంచమగుచుండెను. అప్పుడు భగవంతురాలగు పార్వతీదేవిను భగవానుడు శంకరుడును ఆమెను ప్రేమతో తమ దగ్గరకు పిలుచుకునిరి. సౌమ్య దృష్టితో ఆమె వైపు చూచిరి. దివ్య రూపధారిణీయగు బిందగుని పత్నియగు చంచులను ప్రేమతో పార్వతీదేవి తన ఇష్టసఖిగా చేసుకొనెను. సనాతన ధర్మమునకు నిలయమైన కైలాసమునందు నివసించుచు దివ్య సుఖ సంపన్నమైన అక్షయ సుఖములను చంచుల అనుభవింపసాగెను. సశేషము. ఓం నమః శివాయ.